TSTET 2024కు సంబంధించి అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇందులో Telangana State Teacher Eligibility Test 2024, Department of School Education, Hyderabad, Government of Telangana నుంచి. ఇక్కడ డొమైన్ రిలేటెడ్ ఇష్యూస్కి సంబంధించి కాంటాక్ట్ రెండు నెంబర్లు ఇవ్వడం జరిగింది. టెక్నికల్ రిలేటెడ్ ఇష్యూస్కి సంబంధించి ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్డ్ నోటిఫికేషను, అదేవిధంగా syllabus, information bulletin, contact us, login ఈ విధంగా ఇవ్వడం జరిగింది. హోమ్ పేజీలో మనకి ఇవన్నీ ఉంటాయి. Fee payment, application submission, payment status checking, తర్వాత జర్నల్ నెంబర్, ప్రింట్ అప్లికేషన్. దీనికి సంబంధించి లేటెస్ట్ న్యూస్ ఏమైనా ఉంటే ఇక్కడ వస్తుంటాయి. Online application, exam dates, previous TET hall ticket number ఈ విధంగా. ఇందులో మనం ఫస్ట్ ఫీ పేమెంట్ చేయాలి. ఫీ పేమెంట్ చేసిన తర్వాత అప్లికేషన్ సబ్మిషన్ చేయాలి. ఇంకా ఎవరైనా అప్లికేషన్ చేసుకుని వాళ్ళు ఉంటే ఈ వీడియోని అట్లే ప్రొలాంగ్గా చూస్తుండండి. First fee payment. Fee పేమెంట్లో ఈ విధంగా ఓపెన్ చేసినప్పుడు ఒక సజెషన్ ఇస్తుంది. ఒకవేళ పేమెంట్ కట్టుంటే పేమెంట్ స్టేటస్ని ఇక్కడ చెక్ చేసుకోండి అని వస్తుంటుంది. ఒకవేళ పేమెంట్ కడితేనేమో పేమెంట్ చెక్ చేసుకోండి, లేకపోతే ఇక్కడ క్లోజ్ అని వస్తుంది. ఇందులో ఫీ పేమెంట్లో మెయిన్గా applicant name as per SSC memo ప్రకారంగా అప్లికెంట్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Aadhaar number, email ID, mobile number, date of birth, belongs to Telangana state అయితే ఎస్ అని వస్తుంది. ఎగ్జామ్ పేపర్స్ ఒకవేళ పేపర్ 1 రాస్తురా, పేపర్ 2 రాస్తురా, రెండు రాస్తురా. ఒకవేళ రెండు రాస్తే మాత్రం 2000 రూపీస్ ఫీజు ఉంటుంది. ఒకవేళ ఒక్కొక్క పేపర్ రాస్తేనే 1000 రూపాయల ఫీజు ఉంటుంది. ఇక్కడ గవర్నమెంట్ టీచర్ అయితే ఎస్ అని నొక్కండి. Passed relevant teacher education course, ఒకవేళ పాస్ అయినరా అనేది ఇక్కడ నొక్కాల్సి ఉంటుంది. ఇన్ఫర్మేషన్ బులెటిన్ చదివినరా. ఆ తర్వాత పేమెంట్ టైప్, మనం డెబిట్ కార్డ్ నుంచా, నెట్టా, క్రెడిట్ కార్డా, నెట్ బ్యాంకింగా అనేది ఇక్కడ ఎంటర్ సెలెక్ట్ చేసుకొని పేమెంట్ ఇక్కడ వస్తుంది. క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేసి ఈ డిక్లరేషన్ పై చెక్ బాక్స్లో టిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ అంటే మనకు పేమెంట్ అయిపోతుంది. ఇక్కడ ఫీ పేమెంట్ అయిపోయిన తర్వాత అప్లికేషన్ సబ్మిషన్ అనే దానిపై క్లిక్ చేస్తే మనకు ఇక్కడ జర్నల్ నెంబర్ అడుగుతుంది. జర్నల్ నెంబర్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి, డేట్ ఆఫ్ పేమెంట్ ఎంటర్ చేసి ప్రొసీడ్ అని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం పేమెంట్లో ఇచ్చినటువంటి కొన్ని డీటెయిల్స్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అప్లికెంట్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, కొన్ని Aadhaar number, email address, mobile number ఇవన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మిగతా డీటెయిల్స్ ఏదైతే father name, mother name, gender, community, alternative mobile number, different abled persons ఏందనేది, ఐడెంటిఫికేషన్ మార్క్స్ 10th మెమోలో ఉన్నాయి కూడా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఆ తర్వాత పర్సనల్ డీటెయిల్స్ కొన్ని అడుగుతుంది. ఇక్కడ అడ్రస్కి సంబంధించి house number, mandal, district, state, pin code number. అదేవిధంగా ఎగ్జామ్ పేపర్ డీటెయిల్స్ కూడా ఇక్కడ అడుగుతుంది. అంటే ఏ లాంగ్వేజ్లో మీరు రాస్తారనేది ఇక్కడ తెలుగు, ఉర్దూ, హిందీ, బెంగాలీ, గుజరాత్, కన్నడ, మరాఠీ, తమిళ్ ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది. మీకు సంబంధించిన లాంగ్వేజ్ మీరు ఏది సెలెక్ట్ చేస్తే క్వశ్చన్ పేపర్ ఆ విధంగా డిస్ప్లే అవుతుంది మనకు, సిబిఆర్టీ మోడ్ కాబట్టి. మరి క్వశ్చన్ పేపర్ మీడియం కూడా ఇక్కడ ఎంటర్ చేస్తే మనకి ఇక్కడ వచ్చేస్తుంది. ఉర్దూ అంటే ఇంగ్లీషు ఉర్దూ వస్తుంది, తెలుగు అంటే ఇంగ్లీష్ తెలుగు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. పేపర్ 2కు సంబంధించింది కూడా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ minimum educational qualification for paper 1కి సంబంధించి, minimum educational qualification for paper 2కి సంబంధించి. పేపర్ 1లో intermediate with at least 50% marks. However, in case of SC, ST, BC, different abled candidates, the minimum marks shall be 45% and the passed in 2 years diploma in elementary education, లేకపోతే 4 years bachelors of elementary education, 2 years diploma in education, special education ఏమైనా ఉంటాయి. ఇక్కడ ఏముందంటే ఇంటర్మీడియట్లో 50% మార్క్స్ ఉండి, లేకపోతే SC, ST, BC, different abled persons అయితే 45% ఇంటర్మీడియట్లో ఉండి 2 ఇయర్స్ డిప్లొమా కంప్లీట్ చేసిన వాళ్ళు ఈ చెక్ బాక్స్లో టిక్ చేయాలి. ఒకవేళ ఇంటర్మీడియట్లో 45% ఉండి అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అయితే 40% ఉంటే 2 ఇయర్స్ డిప్లొమా కంప్లీట్ అయిన వాళ్ళు ఇక్కడ చెక్ బాక్స్లో చేయాలి. పేపర్ 2కు సంబంధించి డిగ్రీలో 50% మార్క్స్ ఉండాలి. అదేవిధంగా SC, ST, BC, different abled candidates అయితే 45% ఉండాలి. అదేవిధంగా బీఎడ్ కూడా ఉన్న వాళ్ళు ఫస్ట్ దాన్ని టిక్ చేయాలి. ఇక సెకండ్ టిక్ చూసుకుంటే 50% మార్క్స్ డిగ్రీలో ఉంటూ ఎస్సీ ఎస్టీలకు 40% ఉన్నా కూడా 40% ప్లస్ బీఎడ్ ఉన్న వాళ్ళు సెకండ్ టిక్ చేయాలి. ఇక్కడ ఫోర్త్ ఏమో 4 years degree 50% marks ఉన్న వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు అయితే 45% మార్క్స్ ఉన్న వాళ్ళు, ఈ విధంగా మనం ఇవన్నీ చెక్ చేసుకొని టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ subject offer for paper 2 apply for, ఇక్కడ మ్యాథ్స్ అండ్ సైన్స్ ఉంటుంది, సోషల్ స్టడీస్ ఉంటుంది. ప్రొఫెషనల్ కోర్స్ డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇది పేపర్ 1కి సంబంధించి. పేపర్ 1కు డిఎడ్ అయితే డిఎడ్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత studied at central government, private, state government.
ఈ విధంగా పేపర్ 2కు సంబంధించి కూడా సేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. 10th class and local district details ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ జర్నల్ నెంబర్ ఉంటుంది, ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ డిగ్రీ ఓపెన్ మోడ్లో ఇట్లా రాసిందా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నో అయితే 10th class board select చేసుకోవాలి, SSC board. Hall ticket number enter చేయాలి. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ క్లాస్ ఏ డిస్టిక్లో చదివారు, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, ఈ విధంగా 7th class వరకు ఏ డిస్టిక్లో అనేది సెలెక్ట్ చేసి ఇక్కడ లోకల్ డిస్టిక్ అనేది ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసిన తర్వాత లోకల్ డిస్టిక్ అనేది సెలెక్ట్ అవుతుంది. ఇక్కడ ప్రీవియస్ టెట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ పాస్ అయిందో అపియర్డ్ అయ్యి ఉంటే ఇక్కడ ఎస్ అని కొట్టాలి, లేకపోతే నో అని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత రీజనల్ సెంటర్స్కి సంబంధించి టెస్ట్ సిటీస్ 11 ఉంటాయి. 11 సెంటర్లకు సంబంధించి ఆదిలాబాద్, హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్నగర్, మెదక్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వరంగల్ ఉమ్మడి 10 జిల్లాలతో పాటు ఒక డిస్టిక్ 11 జిల్లాలు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, సిబిఆర్టీ మోడ్ కాబట్టి. ఇక్కడ టెస్ట్ సిటీస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫోటో ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా సిగ్నేచర్ ఇక్కడ అప్లోడ్ చేసి డిక్లరేషన్ పై క్లిక్ చేసి సబ్మిట్ అనేది చూసుకోవాలి. ప్రివ్యూ చూసుకున్న తర్వాత సబ్మిట్ చేయండి. ఇది టెట్కు సంబంధించి అప్లికేషన్.